ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః స నః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః. తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. ఓం దుమ్ దుర్గాయే నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో 15వ తేదీన మహాశివరాత్రి మహాపర్వదినం రాబోతున్నది. కాబట్టి ఆ రోజున అందరూ కూడా మన యొక్క సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి ఎటువంటి ఆపదలు, విపత్తులు, యుద్ధ భయాలు కలగకుండా ఆ పరమేశ్వరుడు గ్రహాలన్నిటినీ కూడా నివృత్తి చేసి పాపగ్రహ బలాలని ఆయన అడ్డుకొని ఆయన యొక్క కనుసైగల్లో పనిచేసేటటువంటి గ్రహాలన్నీ కూడా ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి జీవరాశులందరికీ, ముఖ్యంగా మనలాంటి ప్రాణులందరి మీద కూడా ఎటువంటి విపత్కర పరిస్థితులు కూడా పంచభూతాల ద్వారా కలగకూడదని, ప్రకృతిలో విలయతాండవాలు కలగకుండా ఆపాలని. ఎందుకంటే మనకి దాదాపుగా కొన్ని నెలల బట్టి కూడా ఈ చతుర్గ్రహ కూటమి చాలా విశేషమైనటువంటి దోషాలని కలగజేస్తూ విపరీతమైనటువంటి ప్రమాదాలు, యుద్ధ భయాలు, రాజకీయ నాయకుల మధ్య ఎన్నో రకాలైనటువంటి విభేదాలు, దేశాల మధ్య సరైనటువంటి ఒడంబిక లేక రకరకాలైనటువంటి సమస్యలు, ఉద్యోగరీత్యా ఎంతోమంది ఇబ్బందులు పడుట, ఒక దేశం నుంచి ఇంకో దేశానికి, ఈ దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళలేనటువంటి పరిస్థితులు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి మన ప్రాణుల మీద ఆ పరమేశ్వరుడి యొక్క దయ కృపాకటాక్షము కలగాలని అందరూ కూడా శివరాత్రి రోజున పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తూ ఆయన యొక్క అర్చనని చేస్తూ చక్కగా ఆయన యొక్క నామస్మరణతో జాగరణ చేస్తూ మన యొక్క ఆరోగ్యాన్ని, ప్రపంచ లోకక్షేమాన్ని మనం కోరుకుంటూ, మరి ప్రజెంటు ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల రీత్యా అంతరిక్షంలో మకర రాశిలో ఉన్నటువంటి రవి, బుధ, శుక్ర, కుజ 4 గ్రహాలు చతుర్గ్రహ కూటమిగా ఉంటూ ఫిబ్రవరి 3వ తేదీన మరి వ్యాపార గ్రహము, ఆరోగ్యానికి ముఖ్యమైనటువంటి గ్రహము, బుద్ధికి అట్లాగే మనం మాట్లాడే మాటకి ముఖ్యమైనటువంటి గ్రహం ఏదయ్యా అంటే బుధగ్రహము. మరి ఈ బుధగ్రహము ధనిష్టా నక్షత్రము 3వ పాదంలో ఉండి కుంభరాశిలో అడుగు పెడుతున్నాడు. అలాగే ఫిబ్రవరి 6వ తేదీన వివాహకారకుడు, అఖండమైనటువంటి భోగభాగ్య సంపదలనిచ్చేవాడు, రత్నాలని, బంగారం యొక్క నగలని, అట్లాగే సినిమా వ్యవస్థని నిలబెట్టేటటువంటి వాడు, అందానికి, ఆకర్షణీయతకి, నేత్రాలకి, మనకి నిత్య జీవితంలో కావలసినటువంటి లక్ష్మీ ప్రాప్తికి కూడా కారకుడైనటువంటి ఈ శుక్రుడు మరి ఫిబ్రవరి 6వ తేదీన అదే ధనిష్టా నక్షత్రము 3వ పాదంలో ఉంటూ కుంభరాశిలో సంచారం ప్రారంభం చేస్తున్నాడు. మరి ఈ బుధుడు, శుక్రుడు ఇరువురు కూడా లక్ష్మీనారాయణ స్వరూపాలు, ఇరువురు కూడా జాతకరీత్యా మిత్రులు, అంటే ఫ్రెండ్స్. మరి వీరిరువురు కూడా తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి కుంభరాశిలో అడుగు పెడుతున్నారు. కానీ ఆ కుంభరాశిలో కొన్ని నెలలుగా సంచరిస్తున్నటువంటి సొంత నక్షత్రం శతభిష నక్షత్రంలో ఉంటూ పాపగ్రహమైనటువంటి ఎన్నో అపోహలని, ఎన్నో ఇబ్బందులని, భయాలని, మోసపూరితమైనటువంటి చర్యలను చేసేటటువంటి రాహువు ఛాయాగ్రహము ఆ యొక్క కుంభరాశిలోనే సంచరిస్తోంది. మరి ఆ రాహుగ్రహము యొక్క క్షేత్రంలో, శని యొక్క క్షేత్రంలో ఈ యొక్క బుధుడు, శుక్రుడు ఈ రెండు గ్రహాలు కూడా సంచరించటం కొన్ని ఇబ్బందుల్ని కలుగజేసేటటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. ముఖ్యంగా నరాల మీద ఆరోగ్యపరంగా చూస్తే కనుక నరాలు, బుధుడు రాహుతో కలవడం ద్వారా నరాలు వీక్నెస్లు, అట్లాగే నత్తి ప్రబలటము, మాట్లాడే మాట యందు అపశృతులు కలగటము, ఆ బుద్ధి హీనత్వము, బుద్ధి మాంద్యతనము, మర్చిపోవటము, అలాగే వారికి ఉన్నటువంటి జ్ఞాన విద్య నశించటము, వారికి ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలకి భంగము వాటిల్లే పరిస్థితి. ముఖ్యంగా వ్యాపార గ్రహం బుధుడు కాబట్టి వ్యాపారంలో ఎన్నో రకాల మోసాలు చేసేవారు ఉంటారు, వ్యాపారంలో మోసపోయేవారు ఉంటారు. అవసరం లేనటువంటి ఎన్నో రకాల పోస్టర్స్ కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి వార్తా పత్రికల ద్వారా కానీ, మీడియాల ద్వారా కానీ, యూట్యూబుల ద్వారా కానీ, మరి ఈ యొక్క బుధుడు రాహు కలిసి ఉండటం వలన ఎన్నో రకాలైనటువంటి, అంటే చూసే వాళ్ళకి, వాటిని అనుసరించే వాళ్ళకి దోషప్రదమైనటువంటి కాలము.
మోసం ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసం చేసేవాళ్ళు ఎక్కువ అవుతారు. అట్లాగే ఆ మీడియాలో లేనివి ఉన్నట్టుగా ఆ పోకడలు సృష్టించి జనాన్ని మభ్యపెట్టి ధనాన్ని అపహరించే వాళ్ళు ఎక్కువ అవుతారు. అలాగే ముఖ్యంగా ఈ యొక్క బుధుడు రాహుతో కలవటం ద్వారా ఎవరైతే సినిమా రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు, రచయితలు, కంటెంట్ రైటర్సు, టైప్ రైటింగ్ చేసేటటువంటి వాళ్ళు, అంటే సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి వారు, శిల్పకళా నైపుణ్యము కలిగినటువంటి వారు, వీరందరి పరంగా ఎక్కడో అక్కడ వారికి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక శుక్రుడు, ఈయన అందానికి ఆకర్షణకి ముఖ్య కారకుడు, ప్లస్ నేత్రాలు సరిగ్గా పనిచేయాలంటే నేత్రకారకుడు ఈయనే. నేత్రాలకి దోషం తగలాలన్నా ఇప్పుడు సరైన సమయం ఇది. ఎందుకంటే శుక్రరాహులు కలవడం ద్వారా నేత్ర దోషాలు ప్రబలుతాయి, రకరకాల ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లాగే భార్యాభర్తలు అన్యోన్యంగా కలిసి ఉండాలంటే శుక్రుడు చక్కగా ఉండాలి. ఆయన పాపగ్రహమైన రాహుతో కలిసి ఉండేసరికి స్త్రీపరమైనటువంటి సమస్యలు కుటుంబంలో చాలా ఎదురవుతాయి. అంటే భార్యపరంగా భర్తకి కావచ్చు, భర్తకు ఉన్నటువంటి ఇల్లీగల్ కలెక్షన్స్ కావచ్చు, భార్యకు ఉన్నటువంటి ఇల్లీగల్ కనెక్షన్స్ కావచ్చు. అంటే కొంతమంది జాతకాలలో ఎక్కడైనా గనక ఈ బుధ శుక్రుడు చెడిపోయినా, రాహువు చెడ్డవాడైనా, మరి ఆయన ఇచ్చే భావాలు చెడుగా ఉన్నా కంపల్సరీ వీరికి ఎన్నో రకాలైనటువంటి వారి యొక్క జన్మరాశులు బట్టి, నక్షత్రాలను బట్టి సమస్యలు ఉద్భవిస్తాయి. అట్లాగే చిత్ర సినీ రంగంలో వాళ్ళకి లలిత కళలు అంటే భరతనాట్యం కావచ్చు, వీణ కావచ్చు, ఇంకా మా మధ్యలో వాయించేటటువంటి వారు కావచ్చు, అట్లాగే సుగంధ ద్రవ్యాలకి సంబంధించినటువంటి వ్యాపారస్తులు కావచ్చు, ఆ చేనేత వస్త్ర కార్మికులు కావచ్చు, లేకపోతే భూమి లోపల తవ్వి తీసేటటువంటి బొగ్గు, ఇనప ఖనిజాలు వాటికి సంబంధించిన బిజినెస్లు వాళ్ళు కావచ్చు, బంగారపు ముద్దలు గనులు ఉంటాయి కదా, ఆ బంగారపు గని వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, బంగారము, వెండి, రత్నాలు, అట్లాగే వజ్రాలు వాటికి సంబంధించినటువంటి ఖనిజ సంపదలకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు. ఈ యొక్క వ్యాపారస్తులందరికీ కూడా ముఖ్యంగా జ్యువెలరీ వ్యాపారస్తుల్లో మోసాలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళు సంపాదించే అవకాశాలు ఉంటాయి, మోసపోయే జనం ఎక్కువ ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే ఆ బంగారం రేటు కావాలని పెంచేటటువంటి పరిస్థితులు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ బుధ శుక్రులు రాహుతో కలవటము వ్యాపార రీత్యా, సినిమా రీత్యా, ముఖ్యంగా రాజకీయ నాయకులు కావచ్చు, వారి పరంగా ఉన్నటువంటి ఏజెంట్స్ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలలో ఉండేటటువంటి బ్రోకరీ వ్యవస్థలు కావచ్చు, లేకపోతే ఈ ఇందాక నేను చెప్పినటువంటి టైలరింగు, వార్తాపత్రికలు, సినిమా వ్యవస్థ, మీడియా, అట్లాగే రైల్వేకి సంబంధించినటువంటి ఎన్నో రకాల ఇబ్బందులు, అంటే ట్రైన్ యాక్సిడెంట్లు కావచ్చు ప్రయాణ సమయంలో, అట్లాగే భార్యాభర్తల మధ్య సమస్యలు కావచ్చు, ఇట్లా ఎన్నో రకాలుగా రాహుతో కలిసినటువంటి ఈ బుధ శుక్రులు అనుభవించేటటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకుందాము. అట్లాగే ముఖ్యంగా వ్యాపారస్తులైతే కనుక ఒకటి, వ్యాపారం కొనసాగాలన్నా, వ్యాపారంలో జనాకర్షణ కలగాలన్నా, వ్యాపార స్థితిగతుల్లో మార్పులు చేయాలన్నా, అట్లాగే వ్యాపారం ద్వారా లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, అది చిన్న వ్యాపారులైనా, మధ్యస్థ వ్యాపారులైనా, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలైనా వ్యాపారంలో ఒడిదుడుకులు వస్తున్నా సరే తప్పకుండా సంప్రదించండి మా పీఠానికి. వారికి సంబంధించినటువంటి నక్షత్ర రీత్యా కొన్ని వైబ్రేషన్ థీరీని అప్లై చేస్తూ చక్కగా యంత్రాలు ఉంటాయి. అంటే వ్యాపారంలో సేల్స్ పెరగటానికి యంత్రము అనేటటువంటిది చాలా ఉపయోగపడుతుంది. అట్లాగే ఈ యంత్రాన్ని చక్కగా 11 రోజులు, 21 రోజులు వారికి ఉన్నటువంటి వ్యాపార స్థితిగతులను బట్టి ఆ యొక్క వ్యాపార యంత్రాన్ని, లక్ష్మీ యంత్రాన్ని కూడా సేల్స్ పెరగటానికి, అట్లాగే జనాకర్షణ కలగటానికి, వ్యాపారం వృద్ధి జరగటానికి, స్థిరలక్ష్మీ నివాసంగా ఉండటానికి కుబేర యంత్రాలు కావచ్చు. నా యొక్క పర్యవేక్షణలో వైబ్రేషన్ థీరీ ప్రకారము వారి యొక్క పేర్లు, వారి యొక్క నక్షత్రాల రీత్యా చక్కగా ఏ వ్యాపారస్తులకి ఏ రకమైనటువంటి యంత్రము బాగుంటుంది, అట్లాగే ఏ రకమైనటువంటి వ్యాపారస్తులకి ఏ దేవుడి పూజ చేస్తే బాగుంటుంది, దేవుడి ఫోటో పెట్టుకుంటే బాగుంటుందో తప్పకుండా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా వ్యాపారస్తులు కావచ్చు, సినిమా యాక్టర్స్ కావచ్చు, వ్యాపార రంగంలో ఇంకా ఎదగాలి అనుకునేటటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అవకాశం ఉంటే తప్పకుండా మా పీఠానికి ఫోన్ చేసి సంప్రదించండి. అట్లాగే ఇప్పుడు వచ్చేటటువంటి ఈ బుధుడు దాదాపుగా మనకి 26వ తారీఖు వరకు ఇక్కడే ఉండి నక్షత్రాలు మారుతూ మళ్ళీ వెనక్కి తిరిగి వక్రించి ఏప్రిల్ 10వ తారీఖు వరకు కూడా ఈ కుంభరాశిలోనే ఉంటాడు. కాబట్టి వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యరీత్యా అందరూ జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా శుక్రుడు మరి మార్చి 1, 2 వరకు కూడా ఇక్కడే ఉండి తర్వాత ఉచ్చస్థితికి వెళ్ళి అక్కడ శనితో కలిసి ఇంకో రకమైనటువంటి చర్యలు ప్రతిచర్యలు కలుగుతాయి. రాహుతో కలిసినటువంటి బుధ శుక్రుల కోసము చాలా మందికి యోగ్యత కలగటానికి, వివాహ ప్రయత్నాల్లో సఫలీకృతము, వ్యాపార అభివృద్ధి కోసము రేపు 17వ తారీఖున, అంటే మహాశివరాత్రి అయిపోయిన తర్వాత ఫిబ్రవరి 17 అమావాస్య మంగళవారము అవటం, ధనిష్టా నక్షత్రం అవటం వలన ఆ రోజున విశేషంగా మా పీఠంలో విశేషమైనటువంటి హోమాలు జరుగుతున్నాయి. అది ముఖ్యంగా లక్ష్మీ సహిత నృసింహస్వామి హోమము, మృత్యుంజయ పాశుపత హోమము, అట్లాగే వ్యాపారస్తుల కోసము లక్ష్మీ కుబేర హోమము, కొంతమంది అమావాస్య రోజులు, కొంతమందికి ఏలినాటి శని ప్రభావాలు జరుగుతున్న వారికి నవగ్రహ హోమము, నక్షత్ర హోమము విశేషంగా జరపబడుతోంది. నా యొక్క సమక్షంలో నా చేత చేయించబడుతోంది. కాబట్టి ఎవరైనా సరే అవకాశం ఉండి చేయించుకోవాలనుకుంటే తమ యొక్క గోత్రనామాదులు అవి నాతో సంప్రదించండి. నాకు మా యొక్క పీఠానికి ఫోన్ చేయండి. తప్పకుండా నా వంతుగా మీరు బాగుండటానికి నా ప్రయత్నం నేను చేస్తాను. ధనుస్సు రాశి వారికి ఫిబ్రవరి 3వ తేదీన బుధగ్రహము 3వ స్థానంలో కుంభరాశిలో రాహుతో కలయిట, సప్తమ దశమాధిపతియే, శుక్రుడు షష్ఠ లాభాధిపతియే 3వ స్థానంలో రాహుతో కలయిట. ధనుస్సు రాశి వారికి కాలమానంలో ఈ రెండు గ్రహాలు రాహుతో కలయటం వలన మీరు ఎవరికైనా చేసినటువంటి సహాయ సహకారాలని ముఖ్యంగా బంధుమిత్రాదులకు కానీ, లేకపోతే మీరు చేసేటటువంటి వృత్తిరీత్యా ఉద్యోగం ద్వారా కానీ, వ్యాపారంలో కానీ మీరు ఎవరికైనా సరే ధనపరమైనటువంటి సహకారం అందించిన, లేకపోతే ఫ్రెండ్స్ కదా అని చెప్పి ఒక రకంగా స్త్రీలకి అంతకుముందు ఎప్పుడైనా సరే వారికి సంబంధించి మీరు ఏదైనా సహకారం చేసినా ఆ విషయాన్ని కనుక ఇంట్లో చర్చిస్తే భార్యతో అది రకరకాల అనుమానాలకి దారితీసి మీ యొక్క లైఫ్ చేంజింగ్లో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. ముఖ్యంగా బంధుమిత్రాదులతో మాట్లాడేటప్పుడు మీరు ట్విస్టింగ్ ఇద్దామనో, లేకపోతే మీకున్నటువంటి తెలివితేటల్ని కొంచెం రంగరించి మీరు మాట్లాడింది గొప్ప అనే ఉద్దేశంతో మీరు మాట్లాడారు అనుకోండి, అవతల వాళ్ళు కుటుంబంలో భార్య తరపైన భర్త తరపైన వాళ్ళు దాన్ని అనుమానంగా స్వీకరించి వాళ్ళు ఫీల్ అయ్యి, వాళ్ళు కాంప్లెక్స్కి ఫీల్ అయ్యి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి మీ మీద లేనిపోని అపోహల్ని సృష్టింపజేసుకుంటారు. దాని ద్వారా మీరు చేసిన మాట సహాయాలు, ధన సహాయాలు, చేత సహాయాలు, అంతకుముందు మీరు పెంచుకున్నటువంటి ఆప్యాయత అభిమానాలు అన్నీ కూడా మీ యొక్క సంభాషణలో ఏమాత్రం ట్విస్టింగ్లు ఉన్నా, మీరేదో గొప్పగా మాట్లాడినా అవన్నీ కూడా కూలబడిపోతాయి. కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి, బంధువులతో కానీ భార్యతో కానీ జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భార్య తరపు బంధువులు కావచ్చు, లేదా మీ మేనత్తలు మేనమామలు వారితో కావచ్చు, ఉద్యోగంతో ఎవరితో అయినా రిలేటెడ్గా ఉన్నవాళ్ళు కావచ్చు, ఆకస్మికంగా అప్పుడే పరిచయమైనటువంటి వాళ్ళు కావచ్చు, ప్రయాణం ఏదైనా ప్రయాణం చేస్తూ ఉంటారు, ఎక్కడికో వెళ్ళాలని స్నేహితులతో కానీ లేదా వ్యాపారం పని మీద ఉద్యోగం ధర్మం మీద ప్రయాణం చేస్తూ ఉంటారు. చేస్తున్నప్పుడు మీకు ఎవరో ఒకరు పరిచయం అవుతారు. వారితో మాట్లాడేటప్పుడు కూడా ఉన్నవి లేనివి గబాలను మీరు చెప్పేశారనుకోండి, కాస్త ఎక్స్ట్రా చేసి చెప్పారనుకోండి, మీ వ్యాపార అభివృద్ధి కోసమనో వ్యాపారానికి కాస్త ఆకర్షణ కోసమనో మీరు ఏదో మాట్లాడారనుకోండి, అది లేనిపోని క్షీణతని కలుగజేస్తుంది వ్యాపారానికి. అట్లాగే మీ మీద ఉన్నటువంటి పర్సనల్ వ్యక్తిత్వ ధర్మం కూడా నశిస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అట్లాగే మీరు ఎవరికైనా సరే ఇప్పుడు కనుక ఏ ధన సహాయమో చేశారనుకోండి, అంటే భార్య తరపు భర్త తరపు బంధువులకి వాళ్ళు ఇస్తామని చెబుతారు, 4 రూపాయలు కాదు 8 రూపాయలు మీరు డబ్బు ఇస్తే నేను అప్పుకి తగ్గ ఇంట్రెస్ట్ కడతామని. మీకు ఏది రాదు, జాగ్రత్తగా ఉండండి. ఏ సహాయం చేయకండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు మాట సహాయం చేసినా, వ్రాతపూర్వకమైన సంతకం చేసినా, ధన సహాయం చేసినా మీరు అప్పుల్లో ఇరుక్కుపోతారు. ముఖ్యంగా ఫ్రెండ్స్ ఎవరైనా అడగచ్చు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అట్లాగే ముఖ్యంగా కంటెంట్ రైటర్సు, లేకపోతే శిల్పకళా నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా ఈ చెక్కుళ్ళు చెక్కేవాళ్ళు కావచ్చు, ఆఫ్సెట్ ప్రింటింగ్ నడిపేవాళ్ళు కావచ్చు, రైల్వేకి సంబంధించినటువంటి గవర్నమెంట్ వాళ్ళతో కొంతమంది ఏజెంట్స్గా ఉండి ఆ రిలేటెడ్ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. వారికి కానివ్వండి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే వీరు చేసినటువంటి కొన్ని పనులకి ఉద్యోగం నుంచి అంటే ఆ ఏజెన్సీ వీళ్ళకి రద్దయ్యే అవకాశం కూడా ఉంటుంది. అట్లాగే వాయు రంగానికి సంబంధించినటువంటి ఏరోప్లేన్స్, లేకపోతే ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించి, లేకపోతే రాకెట్స్కి సంబంధించి వాటికి సంబంధించిన విషయాల్లో కూడా ఆ వృత్తిలో చేసేటటువంటి ఆ ఉద్యోగస్తులు కూడా కొంత వీరికి ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ప్రయాణాల యందు ఆచితూచి ముందుకు వెళ్ళండి. ప్రయాణాలు చేసేటప్పుడు వీలుంటే కాస్త ఆపదామపహర్తారం లేదా ఓం గం గణపతయే నమః అనేటటువంటి మంత్రాన్ని, లేదా ఓం శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమః అనేటటువంటి స్వామివారి యొక్క మంత్రాన్ని 11 సార్లు తలుచుకొని మీరు అప్పుడు ప్రయాణానికి బయలుదేరండి. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి సహాయ సహకారాల విషయంలో కానీ, అన్నదమ్ములతో మాట్లాడేటప్పుడు, అక్క చెల్లెలతో మాట్లాడేటప్పుడు కానీ, ధనపరమైనటువంటి విషయాల్లో కానీ, మీరు ఏదైనా ఎవరికైనా అప్పిచ్చేటటువంటి విషయంలో కానీ, ఫ్రెండ్స్కి సహాయం చేసేటటువంటి పరిస్థితుల్లో కానీ మీకు సున్నా రాకుండా కొంచెం ఆచితూచి తెలివిగా ప్రవర్తించండి. ప్రయాణాలు, దగ్గర ప్రయాణాలు అధికమయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. దగ్గర ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఇలాంటి మంత్రాలు చదువుకుంటూ ముందుకు వెళ్ళండి. కాస్త మీకు బుద్ధి క్షీణత కలిగే అవకాశం ఉంటుంది. బుద్ధి మాంద్యము, మతిమరుపు, విన్నది మర్చిపోవటము, లేకపోతే భార్యతో అనవసరమైనటువంటి సంభాషణలు చేసి అది ఆనందం కాస్త విషాదంగా మారటం, ఇరువురి మధ్య ప్రేమ కోల్పోయి లేనిపోని సమస్యలు కావటం, ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఎవరికైనా సరే విదేశీ ప్రయాణాలకు వెళ్ళటానికి లేదా దగ్గరలో ఇంకేదన్నా దేశానికి వీసా లేకుండా వెళ్ళేటటువంటి వాళ్ళకి పాస్పోర్ట్లు కూడా అతి కష్టం మీద విఘ్నాలు విఘ్నాలుగా కలిగి ఎట్లయితే సాధించేటటువంటి పరిస్థితులు కూడా ధనుస్సు రాశి వారికి కలిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో అయితే కనుక కొంత వెసులుబాట్లు కొంచెం ఫ్లక్చుయేషన్స్ జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా వీరు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో ఆర్థికంగా కొంత డబ్బు తక్కువైనా ఉద్యోగ ప్రయత్నాలు సక్సెస్ అవ్వడానికి వీరు చేసే స్వయం కృషి, వీరికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు, ఆ బుద్ధిని ఉపయోగిస్తే గట్టిగా అప్పుడు వాళ్ళకి సక్సెస్ అవుతుంది. కాబట్టి వీరు కూడా తప్పకుండా లక్ష్మీ నరసింహస్వామి హోమానికి సంబంధించి ఏదైనా పాల్గొనే అవకాశం తీసుకోండి. లేదా మీ ఇంటి దగ్గరలో ఏదైనా వెంకటేశ్వర స్వామి ఉంటే ప్రతి ప్రయాణ విషయంలో కానీ ఆర్థిక విషయాల్లో కానీ మీరు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ప్రదక్షిణాలు చేసుకొని అప్పుడు అన్ని పనులు చేసుకోండి, శుభం జరుగుతుంది. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః.